Welcome to Rocket Talks. Kalyan Dileep Sunkara Janasena party గురించి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గురించి అయితే వరుసగా వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నాడు. ఆ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మళ్ళీ ప్రభుత్వంలోకి రాబోతున్నాడు. తను అంటే తన అందించిన పథకాలు కానీ ప్రజలు సంక్షేమం గురించి అయితే చాలాసార్లు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఇంతకు ముందులా కాకుండా ఇంతకుముందు అయితే తను కంప్లీట్గా janasena పార్టీకే మాట్లాడేవాడు, సపోర్ట్ చేసేవాడు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం యొక్క పాలసీస్ గురించి కానీ, లేకపోతే వ్యక్తుల గురించి కానీ, మంత్రులు చేసే పనుల గురించి కానీ, ఎమ్మెల్యేల గురించి కానీ వాళ్ళని తిడుతూ కానీ, లేకపోతే వాళ్ళు మాట్లాడిన మాటలను వక్రీకరిస్తూ కానీ, అంటే వాళ్ళకి రీకౌంటర్ చేయడానికి అయితే వీడియోలు పోస్ట్ చేసేవాడు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తూ, janasena పార్టీకి సపోర్ట్ చేస్తూ వీడియోలు పోస్ట్ చేసేవాడు. కానీ గత వారం రోజుల నుంచి అయితే మాత్రం తన ప్రవర్తన కంప్లీట్గా తన ఉద్దేశం అయితే డిఫరెంట్గా ఉందని చెప్పచ్చు. తను janasena పార్టీకి ఏమాత్రం సపోర్టివ్గా లేడు. కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీకి గెలిపించడానికి తను ప్రయత్నిస్తున్నాడని అనిపిస్తుంది. అదేవిధంగా ఒక వీడియో రీసెంట్గా వీడియో పోస్ట్ చేసిన ఉద్దేశం ఏంటంటే తనను ఒక అమ్మాయి అయితే ఇంటర్వ్యూ చేస్తుంది. ఆ అమ్మాయి అడుగుతుంది, ఇప్పుడున్న ప్రస్తుత సమయంలో ఎవరు మళ్ళీ సీఎం కాబోతున్నారు విషయానికైతే తను మళ్ళీ జగనే సీఎంగా రాబోతున్నాడని తన ఉద్దేశాన్ని తెలియజేశాడు. అంటే ఏ పరంగా అనే విషయం గురించి రెండోసారి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఇంతకుముందు కూడా 2-3 వీడియోల్లో కూడా జగన్ను దేవుడే రక్షించాడని, అదేవిధంగా ఆ సీట్లో దేవుడే కూర్చోబెట్టాడని, మళ్ళీ దేవుడే ఆ సీట్ల నుంచి తన్ని తొలగించడం జరుగుతుందన్నట్టు పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడడం జరుగుతుంది. ఎందుకంటే రాజకీయాల్లో ఏ వ్యక్తి స్థానం కానీ, ఏ వ్యక్తి పదవి కానీ అంటే అది సుస్థిరం కాదు, అంటే ఎంతో కాలం ఉండదు. మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ప్రజలకు నచ్చితే ఆ సీట్లో ఉంటాడు, ప్రజలకు నచ్చకపోతే ఆ సీట్ నుంచి బయటకు వస్తాడు. ప్రజలు మార్పు కోరుకున్నారు 2019లో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీట్లో కూర్చున్నాడు. అంతే తప్ప భగవంతుడు ఆ సీట్లో కూర్చోబెడితే కూర్చోలేదు, అదేవిధంగా భగవంతుడు ఆ సీట్లో నుంచి పంపిస్తే పోయేది కాదు. ఎందుకంటే భగవంతుని కృప అన్ని రాజకీయ నాయకులకు ఉంది. ప్రతి ఒక్కరూ భగవంతుని దయతోటే రాజకీయం ఏలాలని కోరుకుంటారు. ఇదే అలా ఉంచితే ఏంటంటే ఆయన రెండో వీడియోలో కూడా తను కూటమి మేనిఫెస్టో గురించి చర్చించాడు. ఆ కూటమి మేనిఫెస్టో ఆ పథకాలు అందించడం అసలు సాధ్యం కాదంటూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న పథకాల గురించి పొగుడుతూ వచ్చాడు. అంటే అసలు ఇక్కడ ఉద్దేశం ఒకటి అర్థమైపోయింది. ఉద్దేశం ఏంటంటే తను జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పదవిలోకి ముఖ్యమంత్రిగా మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు అంటూ తను తెలియజేస్తున్నాడు. అంటే ఇన్ని రోజులు దాదాపు 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తిడుతున్నావు, మంత్రులు చేసే పనులను తిడుతున్నావు, వాళ్ళు మాట్లాడే మాటలను వక్రీకరించావు, ఎన్నోసార్లు అభివృద్ధి లేదన్నావు, రాష్ట్రానికి రాజధాని లేదని తనే పోస్ట్ పెట్టాడు, రాష్ట్రానికి అభివృద్ధి లేదని తనే పోస్ట్ పెట్టాడు. అదేవిధంగా ఉద్యోగాలు లేవు, అంటే విద్యార్థులకి కానీ లేకపోతే చదువుకున్న వారికి ఉద్యోగాలు లేకపోవడం వల్ల మన రాష్ట్రం ఏ విధంగా బాగుపడుతుందని తనే వీడియో పోస్ట్ చేశాడు. అదేవిధంగా రెవెన్యూ జనరేట్ చేయకపోవడం వల్ల రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది, ఒక రాష్ట్రంలో రాజధాని లేకపోవడం వల్ల రెవెన్యూ జనరేషన్ చాలా ఇబ్బంది పడే విషయం. సో ఇలాంటి సమయంలో రెవెన్యూ లేకపోతే రాష్ట్రం ఏ విధంగా బాగుపడుతుంది అని తను వీడియో పోస్ట్ చేశాడు. అదేవిధంగా మంత్రుల గురించి కొడాలి నాని కానీ, లేకపోతే పేర్ని నాని కానీ, రోజా కానీ, అమర్నాథ్ కానీ, లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఇలాంటి వాళ్ళ గురించి కూడా పోస్ట్ చేశాడు. ఎవడిది ఏ శాఖో ఎవడికి అర్థం కాని విషయం, ఎవడొచ్చి మాట్లాడినా బూతులు మాట్లాడని తప్ప అభివృద్ధి గురించి కానీ ప్రజల గురించి కానీ ఎప్పుడు మాట్లాడలేదు. తనే వీడియో పోస్ట్ చేశాడు. ముఖ్యంగా పేర్ని నాని గురించి ఎన్నోసార్లు వీడియో పోస్ట్ చేశాడు. అండ్ అమర్నాథ్ గురించి IT శాఖ మంత్రి ఏంటి, కనీసం ఒక 1-2 కంపెనీలు తెచ్చిన దాఖలు లేవు. నీకు తెల్ల చొక్కా తెల్ల పాయింటు వృధా తప్ప వేరే అసలు విషయం లేదన్నట్టు IT శాఖ మంత్రిని కూడా చాలాసార్లు విమర్శించాడు. ఇంకా ఈ <clears throat> రాష్ట్రానికి మటన్ షాపులు చికెన్ షాపులు కాకుండా కొత్తగా ఎలాంటి అభివృద్ధి పథకాలు తెస్తున్నారు అంటే అభివృద్ధి కంపెనీలు అభివృద్ధి చెందడానికి ఎలాంటి కంపెనీలు తెస్తున్నారంటే చాలాసార్లు క్వశ్చన్ చేశాడు. అంటే ఇవన్నీ ప్రజల్లోకి దాదాపు 5 సంవత్సరాల నుంచి తీసుకెళ్ళి janasena పార్టీకి సపోర్ట్ చేస్తూ, అంటే ప్రజల్ని ఆలోచించే విధంగా తయారు చేసి, అంటే ఏ విధంగా అంటే ఓకే మన రాష్ట్రానికి రాజధాని లేదు, పోలవరం ప్రాజెక్ట్ లేదు, రెవెన్యూ జనరేషన్ లేదు, ఉద్యోగాలు లేవు, IT శాఖ కుంటుపడిపోయింది, పనులు చేసేవారు లేరు, మంత్రులు వస్తే ఒక దిక్కు బూతులు తిడుతున్నారంటూ ఇన్ని రకాలుగా ఎన్నో వీడియోలు పోస్ట్ చేసిన kalyan dileep sunkara గత వారం నుంచి తనకి అభివృద్ధి కనబడింది. అదేవిధంగా మంత్రులు చేస్తున్న పనితీరు కనబడింది, ఎమ్మెల్యేలు చేస్తున్న పనితీరు తనను మెచ్చుకోలుగా అనిపిస్తుంది. ఇవన్నీ తనకు అనుకూలంగా ఉన్నాయి. కానీ మరి ఎందుకో ఈ వారం రోజుల్లోనే ఇన్ని పనులు చేశారా, ఈ వారం రోజుల్లోనే అభివృద్ధి వచ్చిందా, ఈ వారం రోజుల్లోనే రాష్ట్రానికి రాజధాని వచ్చిందా, ఈ వారం రోజుల్లోనే పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిందా, ఈ వారం రోజుల్లోనే IT శాఖ నుంచి ఎన్నో కంపెనీలు వచ్చాయి, ఈ వారంలోనే రాష్ట్రానికి ఇన్ని పెట్టుబడులు తెచ్చారా, మరి ఇంత మార్పు సడన్గా kalyan dileep sunkara కనబడింది. తను వీడియోలు పోస్ట్ చేస్తున్నాడు, janasena పార్టీని తగ్గిస్తూ, అదేవిధంగా కూటమిని బలహీనపరుస్తూ, జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డే రావాలి అంటూ అంత బలమైన నాయకుడు లాగా తను ప్రొజెక్ట్ చేస్తున్నాడు. ఇక్కడ మరి అంత బలమైన నాయకుడు 10 కంపెనీలు తెచ్చి ఉండాల్సిందే కదా, అంటే ఒక మంచి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాల్సింది, IT కంపెనీలు ఎన్నో తేవాల్సింది, అసలు రెవెన్యూ జనరేషన్ అనేది ఇవ్వాల్సింది, అప్పులను తగ్గించాల్సింది. ఇప్పుడు అప్పులు తెచ్చి సంక్షేమం ఇవ్వడం కన్నా రెవెన్యూ జనరేట్ చేసి సంక్షేమం ఇస్తే ఇంకా బాగుండేది. ఇవన్నీ జరగకుండానే kalyan dileep sunkara అయితే మొత్తానికి అయితే janasena పార్టీని తగ్గించడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇదే రాజకీయం, ఇదే రాజకీయం. ఎవరు ఎప్పుడు అంటే ఎలా మారుతారో తెలియని పరిస్థితుల్లో pavankalyan గారు ఎవరిని నమ్మడం లేదు. సో అందుకని ఎవరికి పడితే వాళ్ళని పిలిచి పదవులు ఇవ్వరు. మహాసేన రాజేష్ విషయంలో కానీ, kalyan dileep sunkara విషయంలో కానీ pavankalyan గారు చాలా క్లారిటీగా క్లియర్గా ఉన్నాడు. వాళ్ళు పదవి అంటే వాళ్ళకి పదవి ఇవ్వడానికి చాలాసార్లు ఆలోచించాడు. మహాసేన రాజేష్ మొదట janasena పార్టీలోకి వస్తున్నా కూడా తనను ఆహ్వానించలేదు. సో వీళ్ళిద్దరు ఇప్పుడు janasena పార్టీ గురించి తక్కువ చేస్తూ pavankalyan గారిని తగ్గించడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. కానీ జన సైనికులు మాత్రమే పార్టీకి సపోర్ట్. సో రాజకీయం అంటే ఇదే, ఎప్పుడు ఎవడు ఎలా మారుతారో తెలియదు. కాబట్టి జాగ్రత్తగా మీ ఓట్ని, మీ కుటుంబ సభ్యుల్ని janasena పార్టీకి, కూటమికి వేయించాల్సిందిగా మీ బాధ్యత. Thank you.